kula bahishkarana ఉన్న తండ్రి మృతదేహాన్ని ముట్టుకున్నానని kula bahishkarana అంట. ఈ రోజుల్లో కూడా ఉన్నాయి ఇట్లాంటి కుల బహిష్కరణలు. ఎంత దారుణం అంటే చూడండి, కుల బహిష్కరణలో ఉన్న తండ్రి మృతదేహాన్ని ముట్టుకున్నానని కొడుకును కూడా కులం బహిష్కరించారంట. ఏం చేసుకుంటారండి మీ కులాన్ని? దేనికి పనికి వస్తుంది మీ కులం? కనీసం చనిపోయినప్పుడు సాయం రాని మీ కులం ఉంటే ఏంది, లేకపోతే ఏంది? అసలు ఏం కులం అది? ఆస్తి విషయంలో అన్నదమ్ముల మధ్య వివాదం. ఈ పంచాయతీ కుల సంఘ పెద్దల వద్దకు. కుల పెద్దల తీర్పుపై తండ్రి అభ్యంతరం. 3 ఏళ్లు వెలివేసిన సంఘం సభ్యులు. అనారోగ్యంతో మరణించిన లింగన్న చనిపోయిన మృతదేహాన్ని ఇంటికి తీసుకెళ్లాడని కొడుకును బహిష్కరణ చేసిన కుల పెద్దలు. అసలు ఇక్కడ బహిష్కరించాల్సింది ఆ కుల పెద్దలనే, ఆయన్ని కాదు. ఈ అమ్మాయి ఏడున్నారా బాబు ఇంకా కులాలు కులాలు అనుకుంటూ వస్తున్నారు. ఒక పూట అన్నం పెట్టిద్దా కులం మీకు? కనీసం మీరు దాహంతో చచ్చిపోతుంటే ఒక చిన్న గ్లాసు నీళ్ళు ఇస్తుందా కులం మీకు? ఏడ తెచ్చారు ఇంకా మీరంతా? ఈ కులం ఉన్నారా ఇంకా? ఇలాంటి గాడిదలు ఉన్నారా ఇంకా? ఆర్మూరు లాంటిది. నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గం వేల్పూర్ మండలంలోని పచ్చల నడకుడ గ్రామంలో తండ్రి మృతదేహాన్ని ముట్టుకున్నాడని కుల పెద్దలు కొడుకుని కులం నుంచి బహిష్కరణ చేశారు. నడకుడ గ్రామానికి చెందిన జెండాకారి లింగన్నకు ఇద్దరు కుమారులు. ఇంటిని పంచే విషయంలో అన్నదమ్ముల మధ్య వివాదం నెలకొంది. ఇరువురి మధ్య సంధి కుదర్చడానికి ఈ పంచాయతీ కుల సంఘాల పెద్దల వద్దకు పోగా వారు చెప్పిన తీర్పుపై తండ్రి జెండాకారి లింగన్న సరే న్యాయం జరగదని అభ్యంతరం వ్యక్తం చేశారంట. దీంతో కుల పెద్దలు ఆగ్రహించి అతగాడిని 3 ఏళ్ల పాటు కులం బహిష్కరించారు. అంతేకాదు, తమ మాటను దాటి తండ్రితో మాట్లాడినందుకు చిన్న కొడుకు లింగేశ్వర్కు 4 దఫాలుగా సుమారు 60,000 వరకు జరిమానా వేశారంట. దీంతో పాటు సంఘం సభ్యులు ఖర్చుల కింద 1.5 లక్షలు తీసుకున్నారంట. ఈ అమ్మారే, మీరు అన్నదమ్ములు ఇద్దరు చక్కగా ఆస్తి పంచుకుంటే అయిపోయేది గారా. కుల పెద్దలకి 60,000 ప్లస్ 1.5 లక్ష దొబ్బెట్టారు మీరు. సమ్మగుందా ఇప్పుడు? కులం బాగా పెట్టిందా మీకు? కులం కులం కులం. ఆదివారం మధ్యాహ్నం లింగన్న అనారోగ్యానికి గురికాగా హాస్పిటల్కు తరలిస్తున్న సమయంలో మార్గ మధ్యలోనే మరణించారు. తండ్రి మృతదేహాన్ని లింగేశ్వర్ తన ఇంటికి తీసుకెళ్లి అంత్యక్రియలు ఏర్పాటు చేసుకోగా కులం నుంచి బహిష్కరించిన లింగన్న మృతదేహాన్ని ఇంటికి తీసుకెళ్తారని కుల సంఘాలు ప్రజలు నిలదీశారు. కులం కట్టుబాటును ఖాతరు చేయలేదని కులం నుంచి బహిష్కరిస్తూ అతనికి 8,000 జరిమానా. ఈ అమ్మ 8,000 జరిమానా వేశారంటండి వీళ్ళు. వీళ్ళని ఏం చేయాలి? వీళ్ళని వెలేయాలి ఫస్ట్. లింగేశ్వర్ అన్న సాయిలు కులం కట్టుబాట్లకు ఒప్పుకోవటంతో మృతదేహాన్ని పెద్ద కుమారుడు సాయిలు ఇంట్లో చేర్చారు. దీంతో లింగేశ్వర్ గత్యంతరం లేని పరిస్థితిలో తన తల్లితో కలిసి వేల్పూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు. తండ్రి అంత్యక్రియల్లో పాల్గొనకుండా చేసిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరాడు. నిన్న సాయంత్రం గ్రామంలో ప్రారంభమైన వివాదం కొనసాగుతుండటంపై స్థానికంగా ప్రజల్లో జోరుగా చర్చ సాగుతుంది. ఇలాంటి సంఘటనలు జరగకుండా అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలు కోరుకుంటున్నారు. నిజంగా కోరుకోవాలండి, ఎందుకంటే ఇంకా ఏడున్నాయండి బాబు ఈ కులాలు కుంపట్లు? దేనికి ఉపయోగపడతాయి, దేనికి పనికి వస్తాయి ఆ కులాలు? రూపాయికి పనికిరావు. కరోనా టైంలో జనం చచ్చిపోతుంటే ఏ కులం కాపాడింది జనాల్ని?
అంతెందుకు ఇప్పుడు ఆయన చచ్చిపోయాడు కదా పెద్ద ఆయన, మరి మీ కుల పెద్దలను కలిసి బతికించచ్చుగా ఆయన్ని, మీ కులం కట్టుబాట్లు నిలబడతాయి. సిగ్గులేని కులాలు, సిగ్గులేని మనుషులు.